అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకు అందరికీ మరొకసారి స్వాగతం. మీరు ప్రతి శనివారం కూడా గేయ రామాయణం చిన్నారులు అడుసుమల్లి అనన్య ఆదర్శలు పాడినటువంటి గేయ రామాయణాన్ని వింటూ ఉన్నారు ప్రతి శనివారం కూడా. అది పోయిన వారంతో, పోయిన శనివారం తోటి 3 కాండలు పూర్తయ్యాయి. అందులో బాలకాండ 142 చరణాలు, అయోధ్యకాండ 170, అరణ్యకాండ 172, మొత్తం 484 చరణాలని చిన్నారులు ఇప్పటిదాకా పాడారు. మీరందరూ కూడా విన్నారు. ఇక ఈ రోజు నుంచి అంటే ఈ శనివారం నుంచి మనం అరణ్యకాండ అయిపోయిన తర్వాత కిష్కింధ కాండ నుంచి మొదలు పెట్టుకుని మళ్ళీ ఈ గేయ రామాయణాన్ని కొనసాగిద్దాము. మరి చిన్నారులు పాడేటువంటి ఈ రామాయణాన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, పిల్లల్ని అలాగే ఆదరిస్తారు అని చెప్పి అనుకుంటున్నాను. అందరూ కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్ మీ సింహాద్రి జ్యోతిర్మయి. ఈరోజు మనం కిష్కింధ కాండ వినడం మొదలు పెడదాము.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామం మేలు కరుణతోటి. ఇప్పుడింక వినరండి కాండను, శ్రీరామ చరితమే అత్యద్భుతం. విని మీరు తన్మయమునందగలరు, పాడుకొని పరవశము పొందగలరు. కిష్కింధ కాండలో దాశరథికి కపిరాజు సుగ్రీవు మైత్రి దొరికే. బలశాలి వాలి నేలను కూలగా రాజరమ సుగ్రీవు సొంతమయ్యే. శ్రీరామ కార్యము సాధించగా కపిసేన దిక్కులకు పయనమాయే. పశుపక్షులాదిగా ప్రతి ప్రాణియు రామునకు తోడ్పడి ధన్యమాయే. మతంగ వనమునే అధిగమించి మనసెరిగి సేవించు సౌమిత్రితో చిత్తమ్ము సీతకై తొందరింప ఒక చిన్న ఆశయే ఆదరవుగా. వడివడిగా నడక సాగించి వారు ఋష్యమూకమ్మునే చేరినారు. నిండుగా పారేటి పంపానది నీటితో స్నానమ్ములాడినారు. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ, నీ పేరు వేయి నామాల సాటి, వరనామం మేలు కరుణతోటి. తొలుతగా పంపా సరోవరమ్ము ఆ పిదప మహితమౌ ఋష్యమూకం కనుముందు కనువిందు చేయగానే రామునకు చిత్తమ్ము కలతదేరే. తరులతలు నిండుగా విరగబూసి వనమంత వాసంత శోభనలరు. అందమౌ పంపానదీ తీరము కాంచిమది పరవశించను రాముడు. కనబడక నాదేవి వైదేహియు కనుముందు కళలోకి వాసంతుడు. తమ్ముడా లక్ష్మణ కాంచినావా నామదిని కలతపడజేయుచుండే. నా అంతరంగాన నా జానకి నా సీత తలుపులంది రాముడు. స్థిరముగా సతతమ్ము నిలిచేములే నాయన సత్యమ్ము మా మమతలే అని పలికి ఒక మారు ఆశపడుతూ అంతలో ఒక మారు దుఃఖపడుతూ మరి మరి మదిలోన పరితపించే అన్నను లక్ష్మణుండోదార్చెను. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ, నీ పేరు వేయి నామాల సాటి, వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.